హాయ్ అండి అందరికీ. నేను ఎప్పుడూ చెప్తుంటాను కదా, మాకు meetings జరుగుతాయండి, meetings జరుగుతాయని. సో ఆ meetings ఏంటి, ఎందుకు జరుగుతాయి అనేది అయితే నేను ఈరోజు మీకు చూపిద్దామని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. సో యాక్చువల్గా ఈరోజు మాకు మార్నింగ్ టెన్ థర్టీకి ఉండాల్సిన మీటింగ్ పోస్ట్ పోన్ అయ్యి ఈవినింగ్ ఫోర్ థర్టీకి పెట్టారనమాట. మేము ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత చిన్న హ్యాండ్ బ్యాగ్ నేనైతే తీసుకుంటే అది నేను తీసుకుంటా, నేను వేసుకుంటానని నా చిట్టితల్లి అయితే తీసుకొని ఒత్తగా ఊపుకుంటూ ఊపుకుంటూ పోతుంది. ఇక్కడైతే చూడండి ఫుల్ ఎండ అనమాట. రోజు అయితే అసలు ఫుల్ వర్షం పడేది, ఈరోజు మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చిందనమాట. ఎండ వస్తుంది బాగా. చూసారా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని టిక్కు టిక్ అనుకుంటే ఎట్ట వెళ్తుందో. ఇంకా ఆ ఎండలోనే బయలుదేరేసాము. యాక్చువల్లీ ఇంట్లోంచి మేమే కొంచెం ముందు బయలుదేరామన్నమాట. మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం మేము వెళ్ళిన తర్వాత వచ్చారు. చూసారా ఎండ, సూర్యుడైతే ఈరోజు చాలా బాగా మొత్తం తడిసిపోయిన భూమినంతా కొంచెం మార్పించాలనేసి అయితే వచ్చారు. ఇక్కడ పిల్లలకి ట్యూషన్ టైం అండి. డైలీ పిల్లలు మామూలుగా అయితే ఫోర్కి ఫోర్ థర్టీలోపు వెళ్ళిపోతారనమాట. ఈరోజు వెళ్తున్నారు, మిడిల్లో ఉన్నారనమాట, రోడ్డు మిడిల్లో. ఇక్కడ మా బుడ్డ హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఊపుకుంటూ పోతుంటే ఆ పిల్లలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. సర్లే మమ్మీ నీకు వద్దులే నేను పట్టుకుంటా ఇటీ అంటే, ఆహా నాకే కావాలి ఆ హ్యాండ్ బ్యాగ్ నేనే తగిలించుకుంటా అని ఒకటే గోల. సరే అనేసి ఇచ్చేసాను. ఇంక ఇచ్చి రోడ్డు దగ్గరకు వచ్చాము లేదా, అమ్మ బస్సు ఎక్కుదాం పదా, బస్సు ఎక్కుదాం పదా అంటది. బస్సు రాలేదు తల్లి, ఇంకా వెయిట్ చేయాలి కాసేపు అంటే, లేదు ఆహా బస్సు వెళ్ళాల్సింది వెళ్ళాల్సింది అంటది. సర్లే మమ్మ కాసేపు కూర్చుందాం రా అనేసి తీసుకెళ్తుండే అయితే అసలు రావట్లేదు అనమాట. తర్వాత చెప్పే బస్సు వచ్చింది, మనం ఇక్కడ వెయిట్ చేయాలమ్మా కాసేపు అనేసి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న వాటి మీద అయితే వెయిట్ చేస్తారనమాట. బస్ అయితే ఇంకా రాలేదు, ఇప్పుడు వెళ్ళి మేము ఆడ కూర్చోవాలి కాసేపు. ఎందుకంటే అందరికంటే ముందు మేమే వచ్చేసాం కదా. ఆల్రెడీ మాకంటే ముందు ఒక సిస్టర్ అయితే వచ్చి అక్కడ కూర్చున్నారనమాట. చూస్తున్నారా ఇక్కడ ఎండ ఉంది, ఇంకా చక్కగా చెట్టు నీడకైతే వెళ్ళి కాసేపు కూర్చోవాలి. అదే అనమాట నేను చూపిస్తున్నా చూడండి మా సిట్టింగ్ ప్లేసు. అంటే డైలీ మేము ఇక్కడ వాకింగ్ చేస్తాము. నేను ఇదివరకు కూడా చూపించాను ఇక్కడ మేము వాక్ చేసే ప్లేస్ అండి అనేసి, లైవ్లో నార్మల్ వీడియో షార్ట్ వీడియోస్లో కూడా చూపించాను అనమాట. సో కాసేపు అయితే మేము అలా కూర్చున్నాము. కూర్చొని కూడా మేము వీడియోలు తీసుకుంటాం. మా ఎదురుకున్న సిస్టర్ అయితే ఇలా చూస్తూ ఉన్నారనమాట. ఈ గ్యాప్లో బస్ అయితే అక్కడ నుంచి రావడం స్టార్ట్ అయింది. అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ వేరే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళని ఎక్కించుకొని ఇటైతే వస్తుంది మా దగ్గరికి. అక్కడ కనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తాను. బస్ అక్కడ నుంచి స్లోగా వస్తుంది. మా బుడ్డది ఇంకా లే మమ్మీ లే మమ్మీ బస్సు వచ్చేసింది లే అని హడావుడైతే చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ బస్సు అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడు మేము రెడీ అవ్వాలి, లేచి బస్సులో అయితే ఎక్కి కూర్చోవాలి. ఎందుకంటే అందరూ వచ్చేసారంటే సీట్స్ అయితే ఉండవు అనమాట. మెయిన్ మేము అందుకనే వచ్చేసాము తొందరగా తొందరగా ఎక్కి కిటికీ సీట్ అయితే మేము తీసేసుకోవాలని వచ్చాము. హాయిగా బస్సులో అయితే కూర్చుండిపోయాము. చూసారా అక్కడ నేను ముందే చూపించాను కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కుతారండి వాళ్ళందరూ అనమాట. తర్వాత మేము వచ్చాము. మా తర్వాత ఇంకా వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, వస్తారు వాళ్ళు కూడా. వచ్చి వాళ్ళందరూ ఎక్కిన తర్వాత అప్పుడు బస్ స్టార్ట్ అయింది వెళ్ళేది. చెప్పాను కదా, అక్కడ మాకంటే ముందే వచ్చి కూర్చున్నారు సిస్టర్ అని, తనే అనమాట. తను కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంట. ఇంకా మేమైతే వచ్చేసామండి మా ప్లేస్కి. ఇక్కడ మేము వచ్చేసరికి చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారు లోపలైతే. మా అందరికంటే కూడా ముందే వచ్చేసి కూర్చున్నారు. వాళ్ళందరూ క్వార్టర్స్ కొంచెం దగ్గరలో ఉంటాయి అనమాట ఈ ప్లేస్కి. సో వాళ్ళందరూ నడుచుకుంటూ అయితే వచ్చేసారు. మాది కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి మేము బస్సులో అయితే రావాల్సి వచ్చింది. ఇంక ఇక్కడ చూడండి, మన వాళ్ళందరూ కూడా మంచిగా శారీస్ కట్టుకొని చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. మనం అంటారా ఎప్పుడూ సింపులే, డ్రెస్లో ఉన్నంత కంఫర్టబుల్ శారీ కట్టుకొని మనం ఎక్కడ మెయింటైన్ చేయగలం అనేసి నేనైతే ఎప్పుడు కూడా డ్రెస్సే వేసుకుంటాను మ్యాక్సిమం. ఇంకా అది అలా ఉందంటే అలాగ మా మేడమ్స్ అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చి కాస్త అందరికీ నమస్తే పెట్టి ఇట్లా అటు ఇటు కాస్త మాట్లాడేసరికి ఇంకా మా మెయిన్ మేడం కూడా వచ్చేసారనమాట. యాక్చువల్లీ ఇది ఎందుకంటే ఆ మేడం పోస్టింగ్ అవుట్ అయిపోయారు, అందరికంటే పెద్ద ఆఫీసర్ మేడం తను. సో తనకి మేము ఎండ్ ఆఫ్ చెప్పేయడానికి అనేసి ఈ మీటింగ్ పెట్టారు. యాక్చువల్లీ ప్రతి మంత్ కూడా మాకు ఫ్యామిలీ వెల్ఫేర్ అనేది జరుగుతుంది. సో ఈ మంత్ వచ్చేసి కొంచెం స్పెషల్ అనమాట, మేడంని పంపించేయడానికి అనేసి మేము ఇది కండక్ట్ చేశారు. సో ఆ మేడం వచ్చారు, ఇక్కడ కనిపిస్తున్నారు చూసారు, కొంచెం చిన్నగా ఉన్నారు. కానీ తను చిన్నగా ఉన్న అంత పెద్ద ఆఫీసరు. సో తనకి అసలు ఎలాంటి యాటిట్యూడు, అసలు గర్వం అనేది ఉండదండి. నిజం చెప్పాలంటే తన గురించి అసలు ఎంత సింపుల్సిటీ మెయింటైన్ చేస్తారంటే అంత పెద్ద ఆఫీసర్ అయ్యిండి కూడా తను ఎలాంటి స్టైల్ ఇవ అసలు అలాంటివి అనేది నేను తనలో చూడలేదు. చూసారు అక్కడ కూడా ఎంత చక్కగా నవ్వుతూ ఎంత సింపుల్గా ఉన్నారో. సో మేడం వచ్చేసారు, హ్యాపీగా అందరు కేక్ కటింగ్ చేయించేసారనమాట. తను మాట్లాడే విధానమైన తను ఉండేదైనా కూడా ఇంకా మా వాళ్ళని అడగాలి ఇంకా తన గురించి చెప్పాలంటే. యాక్చువల్లీ ఎప్పుడూ రాలేదు మేము అసలు, మా పోస్టింగ్ వచ్చిన కారణం కూడా ఫస్ట్ టైం మేడం అటెండ్ అయ్యారనమాట మా వెల్ఫేర్కి. నార్మల్గా అయితే మాతో ఫస్ట్ వచ్చిన ఆ మేడమ్స్ వాళ్ళే కండక్ట్ చేస్తారు, కానీ ఈ మేడం ఎప్పుడు కూడా అటెండ్ అవ్వరు. ఓన్లీ మా జెంట్స్ అంటే I mean సోల్జర్స్కి మాత్రమే తను తను ఒక సీఓ మేడం కాబట్టి వాళ్ళతోనే ఉంటారు. మా meetings అయితే అటెండ్ అవ్వరు. ఒకవేళ ఆఫీసర్ సాబ్ అయ్యి వాళ్ళ వైఫ్ అయితే తను వచ్చి కండక్ట్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడ మేడం కదా ఆఫీసరు, సో అందుకని తను అటెండ్ అయ్యే వాళ్ళు కాదు, ఓన్లీ ఇక్కడ ఉండే మేడమ్సే కండక్ట్ చేస్తారు. ఇంకా అలా జరిగిన తర్వాత మేడం వచ్చాక welcome song అయితే ఒకటి పిల్లలతో చేయించారనమాట చక్కగా. అక్కడ స్టేజ్ పైన వాళ్ళు చేస్తూ ఉంటే ఇక్కడ నా కూతురు చూడండి ఇక్కడ డ్యాన్స్ మొదలెట్టింది. తను అక్కడ చేస్తూ ఉంటే వెనకాల ఉన్న వాళ్ళు తినని చూస్తూ ఉన్నారనమాట. అక్కడ పిల్లల్ని చూడటం ఆపేసి. తినకు కూడా చాలా ఇష్టం డాన్స్ చేయాలంటే, అనన్యకి చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా నార్మల్ సాంగ్స్ కాకుండా డీజే సాంగ్స్ పెడితే మాత్రం ఇంకా డిచెక్ డిచెక్ అని ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
ఇంకా తను డ్యాన్స్ చేస్తుంటే మనం ఊరుకుంటామా? ఎవరేమనుకున్నా పర్లేదు, నువ్వు వేయి తల్లి, నీకెందుకు కావాలంటే స్టేజ్ ఎక్కిస్తా పదా అని నేనైతే ఎంకరేజ్ చేస్తా ఉంటే పక్క నుంచి వాళ్ళందరూ చూస్తున్నారని నాకు కంప్లైంట్ ఇస్తుంది అనమాట, మమ్మీ వాళ్ళందరూ నన్ను చూస్తున్నారు అనేసి. నేనేం చేయను చిట్టి తల్లి, వాళ్ళు చూస్తారు, ఏం కాదు నువ్వు వేయమా అంటే అసలుకి వేయదే వాళ్ళని అటు తిరగమంటది. సర్లే అనేసి వాళ్ళందరూ అటు తిరిగితే అప్పుడు వేసింది. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఒక సాంగ్తో ఒక సిస్టర్ అయితే పాడి welcome అయితే చెప్పారు మంచిగా. సో అలా పాట పాడి అయిపోయిన తర్వాత అయితే నిజం చెప్పాలంటే మనకైతే అసలు ఒక ముక్క కూడా అర్థం కాదు ఆ సాంగు. హిందీ సాంగ్ కదా, అది కూడా కొంచెం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువైంది, తన గొంతు స్లో అయింది, సో అర్థం కాలే. ఇంకా అదంతా అలా అయిపోయిన తర్వాత నార్మల్ మా మేడమ్స్ ఉన్నారు కదా, టూ వైస్ మేడం వాళ్ళు, వాళ్ళైతే కొంచెం మేడం గురించి స్పీచ్ అయితే ఇచ్చారు. ఆ తర్వాత మా అందరి తరపు నుంచి కూడా మేడంకి ఒక గిఫ్ట్ అయితే ఇచ్చాము. వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ కట్టించి అయితే ఇచ్చారనమాట. వాళ్ళు చాలా చక్కగా ఫీల్ అయ్యారు. తర్వాత ఇంకా గిఫ్ట్స్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారనమాట, పిల్లలందరికీ ఇచ్చేశారు. ఆ తర్వాత పాట పాడినందుకు ఆ సిస్టర్కి, తర్వాత ఇంకా స్పీచ్ అదంతా కండక్ట్ చేసినందుకు వాళ్ళకి, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫుడ్ సెషన్కి అయితే వెళ్ళిపోయారనమాట. అవతల సైడ్ వచ్చేసి ఆఫీసర్స్ మేడమ్స్కి, ఇవతల సైడ్ వచ్చేసి ఓఆర్ఎస్కి. అలా తిన్న తర్వాత మా వెనకాలే చూడండి మా శివ మేడం వాళ్ళందరూ కూర్చున్నారు, వాళ్ళు కూడా మాతో పుట్టే అనమాట. ఇంకా ఫుడ్లో వచ్చేసి పావు బజ్జీ, సమోసా, కీరా, క్యారెట్, గులాబ్ జామ్ ఇవైతే పెట్టేశారనమాట. కానీ ఇదివరకు వచ్చేసి మాకు ఓన్లీ సా పకోడీ, సమోసా పెట్టేవాళ్ళు కాదు, పకోడీ, జస్ట్ బిస్కెట్, ఇంకొచ్చేసి ఒక చిన్నది ఇది ఏమంటారు కదా బేసన్ది స్వీట్, అదేనండి శనగపిండితో చేసే స్వీట్ ఉంటుంది కదా, అది పెట్టేవాళ్ళు. కానీ మాకు ఒక మేడం చేంజ్ అయిన తర్వాత మొత్తం ఫుడ్ సెషన్ అనేది చేంజ్ చేసేసారనమాట. అన్ని ఐటమ్స్ డిఫరెంట్గా ఉండాలి అనేసి. గులాబ్ జామ్, సమోసా, పావు బజ్జీ అయితే సూపర్ ఉంది. నా చిట్టి తల్లి కూడా తింటా ఉంది చూడండి. ఇలా కీరా, క్యారెట్, బీట్రూట్. ఇక్కడ మా బుడ్డకు వచ్చి బీట్రూట్ తిని అమ్మ బ్లడ్ అనేసి భయపడుతుంది అనమాట. ఇంకా అలా తినేసిన తర్వాత మనం ఊరుకుంటాం, ఆ చాయ్ ఎక్కడ కనిపించినా కూడా నెత్తి నొప్పి అయితే ఫుల్గా వస్తుంది, చాయ్ తాగాలి తాగాలని. సో చాయ్ అయితే పోసుకొచ్చుకొని తాగుతున్నా. యావరేజ్ బట్ బాగానే ఉంది. కష్టమైనా నష్టమైనా తాగాలి అనుకున్నప్పుడు తాగాలి కదా, సో తాగేసాము. ఈలోగా మా బుడ్డక్క కూడా తినడం స్టార్ట్ చేసేసింది, అయిపోయింది. అక్కడ మేడం వాళ్ళందరూ కూడా తింటున్నారు. నేను వీడియో తీసుకుంటున్న వాళ్ళందరూ చూస్తున్నారేమో అనేసి కొంచెం షైగా ఉంటుంది కదా ఫస్ట్ టైం అందరిలో కూడా వీడియో తీయడం నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇంతగా. తర్వాత ఫుడ్డింగ్ అంతా తినేసిన తర్వాత గ్రూప్ ఫోటోకి అయితే పిలిచారు. ఇంకా అందరూ వచ్చేసి గ్రూప్ ఫోటో దిగిన తర్వాత ఇంకా మేడం వాళ్ళు అంతా మాట్లాడేసి ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. మేడం వెళ్తుంటే మేడంకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇంక అందరూ కూడా వెళ్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి అందరూ కూడా మేడం వెనకాలే వెళ్ళిపోతారు ఇక్కడ.
చూసారా ఎలా వెళ్ళిపోతున్నారు, పరిగెడుతున్నారు మేడంకి సండే ఇవ్వడానికి. ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి ఇంక ఇలాగ వచ్చేసి మేడంకి హాయ్ బాయ్ గుడ్ బై అన్నీ చెప్పేసి పంపించేశారు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు మా మేడమ్స్ అనమాట. వాళ్ళే ఎప్పుడు ఫ్యామిలీ వెల్ఫేర్ కండక్ట్ చేసేది. సో ఇంకా వాళ్ళందరూ అలా ఉండంగా మేమైతే ఇక్కడ చూసారా, ఇది మా మెయిన్ ప్లేస్ అనమాట, మాకు ఎప్పుడు జరిగే ఫ్యామిలీ వెల్ఫేరు. తర్వాత ఇంకా అయిపోయింది కదా అనేసి మేము వెళ్ళి బస్ ఎక్కేసాము. ఇక్కడ మా బుడ్డామెకి సెక్యూరిటీ గైడ్స్ లాగా పిల్లలు ఇద్దరు మా క్వార్టర్ కింద అనమాట వాళ్ళు ఉండేది, మన తెలుగు వాళ్ళే. వాళ్ళందరికీ బస్సులోకి రండి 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 అని ఎక్కి కూర్చోమంటున్నారు. వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత మొత్తం పిల్లలు ఏం చేస్తారు, ఏ సీటు ఖాళీ ఉంటే ఆ సీటు నాది నాది అని వెళ్ళిపోతారు. అలాగే మా బుడ్డక్క కూడా వచ్చేసింది. ఇంకా ఒక సీట్లో అయితే నేను కూర్చున్నా. తర్వాత దాన్ని కూడా రా తల్లి కూర్చుందాం బస్ కదిలిద్ది అని అంటే ఇంక వచ్చి కూర్చుంది. కొంతమంది వచ్చారు, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. సో ఆ లోపు మేమైతే కూర్చొని ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నాం. ఇంకా అలాగా వచ్చి కూర్చోగానే వాళ్ళందరూ కూడా వచ్చారు. మా బస్ అయితే తీసుకుపోయి మా క్వార్టర్స్ దగ్గర అయితే దింపేసింది. ఇంకా దిగామో లేదా నా చిటికలు చూడండి, ఊరికే ఊరుకు. అప్పటికే టైం అయితే సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి ఫోర్ థర్టీకి స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి వెళ్ళి అంత కూర్చొని ప్రోగ్రామ్ అంతా జరిగేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అలా అయింది. ఇంకా నయం ఈసారి అయితే రెండున్నర గంటల్లో ముగిసిపోయింది. మామూలుగా అయితే నార్మల్ సిఓ మేడం రాకపోయినా కూడా నార్మల్గా మాకు ఫ్యామిలీ వెల్ఫేర్ జరిగినా కూడా మార్నింగ్ టైంలో జరిగిద్ది. సో చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ నైన్ థర్టీ అట్లా నైన్ థర్టీ ఫైవ్కి కండక్ట్ చేస్తారు. ఒక్కోసారి ట్వెల్వ్ థర్టీ అవ్వచ్చు, వన్ అవ్వచ్చు, వన్ థర్టీ, ఇంక ఇంటికి వచ్చేసరికి టూ కూడా అయ్యిద్ది అనమాట. కానీ ఈసారి టూ అండ్ హాఫ్ అవర్స్లో ముగించేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళి అంత ఇసుగ్గా అయితే అస్సలు అనిపించలేదు. ఎప్పుడు కొంచెం చికాగ్గా ఇసుగ్గా అనిపించేది. ఇంకా ఓ లింగలింగం అనుకుంటే హ్యాండ్ బ్యాగ్ వేసుకొని వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు ఉట్టిగా అదే హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని వచ్చేసాము. ఇంకా అయిపోయింది పో మమ్మీ నువ్వే పట్టుకో హ్యాండ్ బ్యాగ్, నాకు అవసరం లేదు నేను పోతా అనేసి అదైతే ఉరికింది. ఆ హ్యాండ్ బ్యాగ్ ఇంకా తగిలించుకొని ఇంకా మన క్వార్టర్స్కి అయితే వచ్చేసామన్నమాట. చూసారా వెనకాల మన భూత్ బంగ్లా, ఇంకా అది ఆటల్లో పడేసి పరిగో పరుగు అన్నట్టు వెళ్ళిపోయింది అనమాట. అలా వచ్చాము. అక్కడ చూడండి నిన్నటిదాకా ఫుల్ వాన పడి సడన్గా ఎండ వచ్చేసరికి మళ్ళీ చాపతారైతే ఎంత బాగా వేసిందో చూసారా అక్కడ. సో అలా అలా జర్నీ చేసుకుంటూ ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనం ఊరుకుంటాం, పిల్లల మీద సాడిజం సాధించాలన్నట్టు నీ చెప్పులు నువ్వే ఇప్పుకో నేను ఎందుకు ఇప్పుతా అనేసి నా చెప్పులు నేను ఇప్పుకొని దాన్ని అయితే ఇప్పమన్నా. ఇప్పిన తర్వాత తీసి అక్కడ పెట్టి పైన పెట్టపోయి కూడా మళ్ళీ నీ చెప్పులు నువ్వే పెట్టుకొని పెట్టేసరికి పాపం అదే తీసుకొని పెట్టుకుంది. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి కదా మరి. పెట్టేసి లోపలికైతే వచ్చి ప్రశాంతంగా అయితే కూర్చున్నా. ఎంతైనా మన కొంపకొస్తే ఆ ఫీలే వేరబ్బా. ఎనివే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.